అపవాది మనుష్యులను మోసగించడంలో ఉపయోగించే ఒక పని ఏమిటో తెలుసా? చర్చికి వెళ్ళాల్సిందేనా? చర్చికి వెళ్ళకపోతే, మందిరానికి వెళ్ళకపోతే ఏమీ మునిగిపోదు. అక్కడైనా వినేది వాక్యమే, ఇంట్లో కూర్చుని టీవీలో కూర్చుని విన్నా వాక్యమే. అక్కడైనా ప్రార్థన పాస్టర్ గారు చేసేదే, టీవీలో కూడా ప్రార్థన పాస్టర్ గారు చేసేదే. సింపుల్, నిజమే కదా, వాక్యమే కదా మనం కావాలనుకుంటుంది. వంట చేసుకుంటా కూడా వినే అవకాశం ఉంటే వంట వదిలేసి వెళ్ళటం ఎందుకు అనే మనలో తెలియని ఒక మోసపు చర్యకు డాక్టర్ గారు లైవ్లో రకరకాల జబ్బులకు రకరకాల సజెషన్స్ ఇస్తూ ఉంటారు కదా. అవన్నీ ఆయన అక్కడ చూపిస్తూ ఉంటే మనం ఇక్కడ కూర్చుని వింటూ ఉంటే అయిపోద్దా? జబ్బు తగ్గిపోతుందా? ఏం చేయాలి? You have to meet the doctor first of all, and doctor has to send you to different tests అనమాట. ఆ రోజుల్లో అయితే అదేం ఉండేది కాదు. ఇప్పుడు ఏ చిన్న కొంచెం జ్వరంగా ఉన్నా ల్యాబ్కి పంపిస్తారు. మంచిదే, అవసరం, ఎందుకంటే ఏ జ్వరం ఏ విష జ్వరాలో తెలియదు కనుక. ఆ రోజుల్లో అయితే, మరి మా రోజుల్లో చిన్నప్పుడైతే అట్లా ప్రతిదానికి టెస్టులు చేస్తే ఆ డాక్టర్ దగ్గరికి ఎవ్వరు వెళ్ళేవారు కాదు. ఇప్పుడు టెస్టులు చేయకపోతే ఆ డాక్టర్ దగ్గరికి ఎవరు వెళ్ళరు. అర్థమైందండి? మా పూర్వపు రోజుల్లో ఎక్కువ పరీక్షలకి పంపిస్తున్నారనుకోండి, అమ్మో ఈయనంత డబ్బు మనిషి అందుకే అన్ని టెస్టులు చేస్తున్నాడని చెప్పి ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళేవారు కాదు. ఈ రోజుల్లో డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన చెయ్యి చూసి ఏం లేదులేమ్మా వెళ్ళిపోండి అని ఒక ట్యాబ్లెట్ రాశారనుకోండి, అట్నుంచట్టి రెండో హాస్పిటల్కి వెళతాం. అదే ఐదారు రకాల ట్యాబ్లెట్లు లిస్ట్ రాసి మూడు నాలుగు రకాల ల్యాబ్ టెస్టులు రాస్తే అబ్బా డాక్టర్ గారికి మంచి ఎక్స్పీరియన్స్ ఉందనుకుని అట్నుంచట్టి ల్యాబ్కి వెళ్ళి బాగా వదిలించుకుని ఆ తర్వాత ఏదో ఒక మందులు పుచ్చుకుని ఇంటికి చేరుతాం. It is a human psychology కదా. ఈ వాక్యంలో మనం వింటున్న వాక్యంలో దైవ సేవకులను దేవుడు కొన్నిసార్లు మరి వా దేవుడు వారిని నియమించిన పని కాక సాతాను చేతిలో వారు బందీలుగా మారి వారు మరి ప్రజలను రకరకాలుగా మోసగిస్తూ ఉన్నారు వారి బోధనల ద్వారా. నేను ఏ దైవ సేవకుణ్ణి వారి బోధలను విమర్శించడానికి ఇక్కడ నిలబడి లేను, కానీ మీరు వింటున్న ప్రవచనాలు, మీరు వింటున్నటువంటి మాటలు, మీరు వింటున్న ప్రార్థనలు ఏవైనా అవి దేవుని వాక్యముతో సరితూగకపోతే వాటిని మనము నమ్మాల్సిన పని లేదు. అవి అబద్ధ ప్రవచనాలు, అబద్ధ బోధలు. Don't Follow the preaching of those people. అలాంటి అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవచనాలు చెబుతున్న వారిని మీరు నమ్మబోకండి, వారిని అనుసరించబోకండి. ఆ పేర్లు ఏయి నేను చెప్పడానికి సిద్ధంగా లేను, ఎందుకంటే తీర్పు తీర్చేవాడు దేవుడు గనుక. మనం వింటున్న వాక్యము దైవ వా బైబిల్ గ్రంథానికి అనుసంధానమేనా? అది కాకపోతే, అది నెరవేరకపోతే, దానికి ఆధారం బైబిల్లో లేకపోతే, వారి సొంత ఆలోచనలో నుంచి వచ్చిన వాక్యాలకు లేక దర్శనాలకు, కలలకు మీరు మోసపోయి జీవితాలు పాడు చేసుకోవద్దు. ఒక ఆమె చాలా కాలం సంతానం లేక బాధపడుతూ ఉంటే ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. ఆ పాస్టర్ గారు అన్నారు, ఏంటమ్మా ఇన్ని సంవత్సరాలు రాకుండా నా దగ్గరికి రాకుండా ఎలా ఉన్నావు నువ్వు అని ఆమెకు మరి చెయ్యి వేసి ప్రార్థన చేసి సంవత్సరం తిరిగే లోపుగా నీకు దేవుడు కుమారుణ్ణి ఇస్తాడు వెళ్ళు అన్నారు. ఆమె వెంటనే మెడలో ఒలిచేసి అందులో వేసేసింది కానుక పెట్టెలో. సంవత్సరం తిరిగేలోపు గర్భం రావటం సంగతి తరిగదా, ఉన్న గర్భం కూడా హాస్పిటల్లో డాక్టర్ తీసేయాల్సి వచ్చింది. అనగా గర్భసంచికి వచ్చిన సమస్యను బట్టి గర్భసంచిని తీసేయాల్సి వచ్చింది. పాస్టర్ గారు చెప్పిన మాట దేవుని మాట అయితే దేవుడు అలాంటి భయంకరమైన స్థితికి ఆ వ్యక్తిని పంపిస్తాడా? ఆ జీవితాలు ఏమైపోవాలి? ఆ కుటుంబాలు ఏమైపోవాలి? నమ్మినటువంటి దేవుడు ఇలా మోసం చేశాడని దేవుని మీద ఎంత ఆక్రోశం వెళ్ళబుచ్చాలి. వాళ్లతో పాటుగా ఆ ప్రక్కనే ఉన్నవారు కూడా ఇక ఎవరూ దేవుని దగ్గరకు రావడానికి సాహసం చేయలేరు కదా. కనుక ఎవరినో విమర్శించడం కంటే ముందు అపవాది తంత్రాలలో ఒకటి అబద్ధ సత్యాలు, అబద్ధ బోధల చేత మనలను మోసగిస్తున్న ఈ అపవాది యొక్క కుట్రలను, తంత్రాలను, ఆగడాలను పసిగట్టి మనకు మనమే జాగ్రత్తగా ఉండటం అనేది చాలా ప్రాముఖ్యం.